హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బొప్పనకాయతో పచ్చడి అండి. మీరు విన్నది కరెక్టేనండి, బొప్పనకాయతో పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీ వాళ్ళందరికీ. ఇది ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ముందుగా ఒక బొప్పనకాయని తీసుకున్నాను. బాగా నేత బొప్పనకాయ అయితే పచ్చడి చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఒక బొప్పనకాయని తీసుకొని పైనుండి ఆ పొట్టంతా బాగా తీసేసి లో నుండి గింజల్ని కూడా తీసేసి ఈ విధంగా నేను 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని మీకు ఇష్టమైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేదంటే ఈ విధంగా తురుముకోండి. మనం పోపులో వేసేటప్పుడు ఇలా తురుముకుంటే తొందరగా ఫ్రై అవుతుందండి. చిన్న ముక్కలుగా కట్ చేస్తే కొంచెం టైం పడుతుంది. కాబట్టి నేను మొత్తాన్ని తురుముకున్నానండి. ఈ విధంగా బొప్పనకాయ మొత్తం తురుముకున్నాను. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువే తీసుకోవాలి, ఈ పచ్చడికి కారం ఎక్కువే పడుతుందండి. తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి తగినట్టుగా మీరు కారం అడ్జస్ట్ చేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత ముందుగా మనం తురుము పెట్టుకున్న ఈ బొప్పనకాయ తురుమునంతా వేసుకోవాలండి. పోపు మంచి స్మెల్ వచ్చాక తురుమును వేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సాధారణంగా అందరూ పండిన బొప్పాయిని తింటారండి. ఒకసారి ఈ విధంగా పచ్చి బొప్పాయిని కూడా తినండి. ఇందులో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఇందులో ఏ, ఈ, సి విటమిన్స్ ఉంటాయండి. వీటి వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచే ఔషధంలా పనిచేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది కూడా. ఈ బొప్పాయి తురుములో రుచికి సరిపడంత ఉప్పుని అలాగే చిటికెడు పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మీ రుచికి సరిపడే అంత పులుపును కూడా వేసుకోండి. నేను చింతపండుని చిన్న నిమ్మకాయ సైజు అంత తీసుకొని ఇవన్నీ ఈ పోపులో వేస్తున్నానండి. దీనిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన అంతా పోతుంది. ఈ పచ్చడి వారం రోజులు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా బాగా కలుపుకొని చూసారు కదా, బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని బాగా చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇందులోనే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాను. అవి కూడా పచ్చివేనండి, అలా పొట్టు కూడా తీసుకోవసరం లేదు. ఇలా వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఆ చిన్న వీడియో మిస్ అయ్యిందండి. పచ్చి బొప్పాయి అయితే వాటర్ అవసరం లేదండి. నేతది అయితే, కొంచెం ముదురుది అయితే వాటర్ వేసుకోవాలి.
ఈ విధంగా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకున్నానండి. రోట్లో రుబ్బుకునేటట్టు ఉంటుంది. చూసారు కదా, ఇది పక్కన పెట్టుకొని దీనిలో ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ పై కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బొప్పనకాయ పచ్చడి రెడీ అయింది. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. మీ వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుందండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.